ఎన్ని కొన్ని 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 కోట్ల కోట్ల భోగ ఐశ్వర్యాలు ఉన్నప్పటికీ, అష్టైశ్వర్యాలు ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం లేనిదే ఇవన్నీ అనుభవించడానికి ఈ పంచభూత స్వరూపమైనటువంటి దేహము ఉండజాలదు, అనుభవించడానికి అవకాశం లేదు. కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిచ్చేది, సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు. మరి సూర్య భగవానుడు ఉపాసిస్తే ఆయుష్ ఆరోగ్యము రెండు కూడా కలుగుతుంది. అన్నాద్యవంతో శ్రీకామ, శాంతికామ, తుష్టికామ, పుష్టికామ అని అన్ని చెప్పించారు మిగతా. ఇప్పుడు శాంతికామం అంటే ఎటువంటి గొడవలు ఎవరు మన మీదకి రాకుండా కూడా శాంతి కలగాలి, ప్రపంచ శాంతి కలగాలి. అలాగే శాంతికామ, తుష్టికామ. తుష్టికామగా అంటే ఎప్పుడు కూడా మన పంటలన్నీ కూడా సస్య సమృద్ధంగా ఎప్పుడు కూడా పండుతూ ఉండాలి, పచ్చటి పై పొలాలతో ఉండాలి ఎప్పుడు కూడా. పుష్టికామ అంటే ఎప్పుడు కూడా చక్కగా ఆరోగ్యవంతుడై సంతోషంతో నవ్వుతూ అందరితో నలుగురితో చక్కగా గడిపి వెళ్ళేటట్టుగా ఉండాలి. మరి అలాగే అన్నాద్యవంత, ఎప్పుడు అన్నానికి లోటు లేకుండా ఉండాలి. ఆరోగ్యవంత, మరి ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం లేకపోతే, అంటే ఆరోగ్యం అంటే భాస్కరుడు ఇస్తాడు కాబట్టి మనకి ఉదయాన్నే చెప్పుకున్నాం, ప్రమేహ, మధుమేహ, మహామేహ, అజీర్ణ రోగ, జలంధర. జలంధర అంటే అందరికీ ఒళ్ళంతా కూడా నీరు పట్టి అలా ఒళ్ళంతా కూడా వాచిపోతూ ఉంటుంది, కిడ్నీల వ్యాధి అంటారు. జలంధర, పాండు రోగ, చర్మ రోగాలు వస్తాయి కొంతమందికి అందరికీ కూడా. శ్వాసకాస అంటే కొంతమందికి అప్పుడప్పుడు ఇన్హేలర్స్ కొనుక్కుంటూ ఉంటారు లోపల, అటువంటివి రాకుండా ఇవన్నీ కూడా అంటే శ్వాసకాస రోగాలు రాకుండా, దగ్గు జలుబులు, ఊపిరితిత్తుల అనారోగ్యాలు రాకుండా, అలాగే హృద్రోగ, హార్ట్ రోగం రాకుండా, ఇవన్నీ కూడా రాకుండా చేస్తారట వైద్య జ్యోతిష్యం అని ఒక శాస్త్రమే ఉన్నది. కాబట్టి ఈ కిడ్నీకి శుక్రుడు అధిపతి, అలాగే లివర్కి శని అధిపతి, అలాగే గుండెకి సూర్య భగవానుడు అధిపతి, ఊపిరితిత్తులకి చంద్రుడు అధిపతి. ఇదంతా కూడా నవగ్రహాలు ఈ వైద్య జ్యోతిషం అనే కాన్సెప్ట్ మీద నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకున్నటువంటి అనారోగ్యాలు, మహావ్యాధులు అన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇచ్చినట్లయితే అప్పుడు మనం ఈ లక్ష్మిని అనుభవించడానికి, లక్ష్మి అంటే అర్థం ఏమిటి? డబ్బే. డబ్బు అంటే ఐశ్వర్యం, ఐశ్వర్యం అంటే అష్టైశ్వర్యాలు ఉన్నాయి మనకి. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి. మరి ఇటువంటి అష్టలక్ష్ముల్ని అనుభవించడానికి ఈ శరీరం కావాలి. కాబట్టి ఆరోగ్యాన్ని, ఆయుష్ని పొంది తర్వాత ఐశ్వర్యం కోసం లక్ష్మీ హోమం చేస్తున్నాం మనం. మరి శ్రీ సూక్తాన్ని సంపుటీకరించి లక్ష్మీ హోమాన్ని చేస్తున్నాం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో.